అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. వైఎస్ జగన్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆయనకి పదకొండు సీట్లు వచ్చాయి. ఆయనతో పాటు ఇంకో పది మంది ఎమ్మెల్యేలుగా గెలిచారు. అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆయన ఐదేళ్ల పరిపాలనలో కానీ, లేదా ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఆయన ప్రవర్తిస్తున్న విధానం కానీ చూస్తే నాకు sadhguru గారు చెప్పిన ఒక కథ బాగా గుర్తొస్తుంది. ఆ కథ అందరితో షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. sadhguru గారు చెప్పిన కథ ఏంటంటే, ఒక పక్షి పెద్దగా ఎగరలేకపోతుంటుంది. అంటే బహుశా ఏజ్ అయిపోవడం వల్ల అయి ఉండొచ్చు, లేదా శక్తి లేదు, నమ్మకం లేదు అన్న కారణాల వల్ల ఎగరలేకపోతుంటుంది. అప్పుడు ఒకరోజు డల్గా కూర్చుని ఉంటే ఎద్దు పక్షిని అడుగుతుంది, ఏంటి అంత బాధగా ఉన్నావు, ఏంటి నీ సమస్య ఏంటి చెప్పు, నాకేమైనా సహాయం చేయగలిగితే చేస్తానని. సరే పక్షి, ఇది నా ప్రాబ్లం, నేను పెద్దగా ఎగరలేకపోతున్నానని చెప్తుంది. అప్పుడు ఎద్దు అంటుంది, నువ్వు నా పేడ షిట్ కానీ తిన్నావంటే నీకు ఖచ్చితంగా ఎనర్జీ వస్తుంది, నువ్వు ఎగిరిపోవచ్చు అని అంటుంది. అనగానే ఏంటి నిజంగానంటే ఖచ్చితంగా కావాలని ట్రై చేసి చూడంటుంది. ముందు కొంచెం తింటుంది, తిని ఎగరగలుగుతుంది కొంచెం దూరం, ఇదేదో బాగానే ఉంది అని చెప్పి ఇంకొంచెం తింటుంది, ఇంకొంచెం ఎగురుతుంది. ఇంకా అలా తిని తిని ఇంకా హ్యాపీగా ఎగురుతుంది. ఎగిరి ఒక పెద్ద మౌంటైన్, ఒక పర్వతం ఉంటుంది. ఆ పర్వతం మీద ఎక్కి కూర్చుంటుంది. అది దాని కోరిక అనమాట. ఎలాగైనా పర్వతం మీద ఆ పైకి ఎక్కి కూర్చోవాలి అని తన కోరిక. ఎక్కి కూర్చుంటుంది. దూరంగా వేటగాడు ఎప్పుడు పక్షి దొరుకుతుందా అని చూస్తుంటుంది చూస్తుంటాడు. సో మన పక్షి అక్కడ పర్వతం మీద రిలాక్స్ అవుతుంటే టిష్కే అనగానే మన పక్షి పోతుంది. అంటే నీతి sadhguru గారు ఏం చెప్తారంటే, బుల్షిట్ తో మీరు ఏ రేంజ్కి ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఉండలేరు, నిలబడలేరు. అది ఒక సెకన, రెండు సెకన, ఐదు నిమిషాల, ఐదు నెలల, ఐదు సంవత్సరాల, కానీ మీరు ఉండలేరు. ఇది ఆయన చెప్పిన కథ. ఈ కథకి ఈ కథ అక్షరాల నూటికి నూరు పాళ్ళు వైఎస్ జగన్ గారికి వర్తిస్తుంది. వైఎస్ జగన్ గారిని కానీ మీరు చూస్తే ఆయన జీవితంలో ఆయన ఒకే ఒక్క విషయంలో ఎవరైనా ఈ విషయాన్ని కాదనలేని విషయం ఆయన దగ్గర ఒకే ఒకటి ఉంది, మొండితనం. ఆయనంత మొండి మనిషి ఇంకొకరు ఉండరు. ఆయన తండ్రి చనిపోయిన తర్వాత ఆ అధికారం కోసం ఎన్ని పనులైనా చేశారు, ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేశారు. ఆయనకి ఆ పర్వతం మీద కూర్చోవాలి, సింపుల్. దానికోసం ఆయన ఏమైనా చేశారు, అంతే. కానీ నిజంగా ఆయన దగ్గర ఆ స్టఫ్ ఉందా అన్న విషయం మనం ఒకసారి ఆలోచిస్తే ఆయనకి కనీస ఎమ్మెల్యే అయ్యే స్టఫ్ కూడా లేదు. ఇది చాలా చిన్న విషయం, చాలా ఈజీగా మనకు తెలిసిపోతుంది. మీరు ఒక్కసారి చూస్తే ఆయన ఏదైనా ఒక సమస్య గురించి ఎప్పుడైనా మాట్లాడడం మీరు ఈ జన్మలో మీరు చూసుండ్రు. మహా అయితే ఆయన ఏదో హామీలు ఇవ్వడం ఇలాంటివి ఎడగ ఏదైతే అది మాట్లాడేస్తుంటారు. మీరు ఆ విషయం ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే రెండో విషయం ఇన్ఫీరియారిటీ, సుపీరియారిటీ అని రెండు ఉంటాయి. ఇన్ఫీరియర్గా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మనకన్నా కాస్త ఎక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడడం. అంటే ఇప్పుడు ఈరోజు అసెంబ్లీకి వెళ్ళి అక్కడ నూట అరవై నాలుగు మంది సభ్యులున్న వేరే పార్టీ వాళ్ళ దగ్గర మనం ఒక్క క్షణం కూడా ఉండలేం. ఎందుకంటే మన స్టఫ్ బయటకు వచ్చేస్తుంది. రాబోయే రోజుల్లో మనం అసలు అసెంబ్లీకి వెళ్ళనే వెళ్ళం, దానికి ఏదో ఒక కారణం చెప్తాం. ఆ కారణం ఆయన్ని అభిమానించే తుచ్చ ప్రజలు ఉంటారు చూసారా, వాళ్ళకి నచ్చితే తప్పితే అది పుస్ అనే విషయం మనకి ఈజీగా తెలిసిపోద్ది. కానీ ఎందుకు వెళ్ళారంటే అక్కడ స్టఫ్ ఉండాలి మాట్లాడేయాలంటే, అది మన దగ్గర లేదు. సో ఆయన ఎక్కడికి వెళ్ళారు, అది ఆయన ఇన్ఫీరియారిటీ. సుపీరియారిటీ ఎక్కడ వస్తుందంటే ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళి పోగేసిన జనాలందరి మధ్య ఒక పది వాగ్దానాలు ఇవ్వాలంటే ఆయనలో ఉన్న సుపీరియర్ బయటకు వస్తాడు. లేదా ఆయన పార్టీ వాళ్ళకి హే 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 అనాలంటే ఒక సుపీరియర్ బయటకు వస్తాడు. ఎందుకంటే ఒక రాజులాగా మీరు గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలనలో కూడా చూస్తే ఏంటంటే దఫేదారులందరూ అంటే డబ్బాగాళ్ళందరూ ఆయన పొగుడుతూ ఉంటారు, రాజా రాజా అంటే. గతంలో అప్పట్లో మనం రాజుల గురించి విన్నవి లేదా పులివెందుల పులకేసి అలాంటి సినిమాల్లో చూసినవి మనకు తెలుస్తూ ఉంటుంది. రాజా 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 అని పొగుడుతూ ఉంటే రాజు ఏ అని నవ్వుతుంటాడు. అది ఎందుకు నవ్వుతాడో తెలియదు, ఎవరికీ అర్థం కాదు, ఆయనకి మాత్రమే అర్థం అవుద్ది. దీన్ని మానసిక వ్యాధి అని కూడా చాలామంది డాక్టర్లు ఇది చెప్పడం జరిగింది. ఏది ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ మొత్తం మీద ఏంటంటే ఇది మీకు కామన్గా, అంటే మీరు ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే మన జీవితాల్లో కూడా మనకు చాలామంది కనిపిస్తూ ఉంటారు. మీరు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తే, మీరు లండన్, అమెరికా లాంటి ప్రదేశాల్లో పనిచేస్తే కొంతమంది పై స్థాయికి వెళ్ళడానికి ఇలాంటి చాలా పనులు చేస్తూ ఉంటారు. పాపం వెళ్ళిన ఒకటి రెండు సంవత్సరాలు అక్కడ ఫైర్ అయిపోతారు. ఎందుకంటే అక్కడ ఎమడలేరు. అక్కడ వరకు వెళ్ళడానికి చేసిన చెత్త పనులు ఏవైతే ఉన్నాయో అవి అక్కడ వర్కౌట్ అవ్వవు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రజలు నీ నుండి ఎక్స్పెక్ట్ చేసేది వేరేగా ఉంటుంది. నువ్వు వేసే డీబీటీ డబ్బులు తొక్క ఎక్స్పెక్ట్ చేసేవాడు ఎవడు ఉండడు. ప్రజలు నిన్ను, నీ పరిపాలన చూస్తారు, నీ పరిపాలన దక్షణ చూస్తారు, దక్షత చూస్తారు, అలాగే నువ్వు మాట్లాడే విధానం చూస్తారు. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. పవన్ కళ్యాణ్ ఆయన ఎగ్జాంపుల్ ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది. ఏంటంటే ఆయన మీరు ఎప్పుడైనా ఆయన ఎవరితో మాట్లాడినప్పుడు అబ్జర్వ్ చేస్తే ప్రతి విషయం రాసుకుంటారు. రాసుకుని ఆ ప్రతి విషయాన్ని ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ని ఒక కేస్ స్టడీ కింద చదువుకోవచ్చు. ఏ ప్రదేశంలోకి వెళ్తే ఆ ప్రదేశంలో ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడే ఎలక్షన్ క్యాంపెయిన్ మీరు ఎప్పుడు చూసుండరు. ఒక్కసారి ఆ వీడియోలో ఎవరైనా టైం ఉంటే చూడండి, ఆ ప్రదేశంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఆయనకు తెలుసు. దాని గురించి స్పష్టంగా కూలంకుషంగా చెప్తారు. అంటే చెప్తే జనరిక్ స్టేట్మెంట్లు మనోడు ఇచ్చినట్టు హే ఇది చేసేస్తాం, హే అది చేసేస్తాం, అందరికి ఎంత డబ్బులు ఇచ్చాం, ఇందరికి అంత డబ్బులు ఇచ్చాం, అది పరిపాలన కానే కాదు. ఓడిపోయిన తర్వాత అయినా ఆయన అయ్యో పరిపాలన ఇది అని నేర్చుకుంటారంటే ఆయన నేర్చుకోరు. ఎందుకంటే ఆయన స్వభావం అది కాదు, ఆయన నాయకుడు కాదు, ఆయన పరిపాలన కోసం పుట్టలేదు, ఆయనకి ఎటువంటి జీన్స్ కూడా లేవు, కేవలం బుల్షిట్. ఇంతకుముందు నేను చెప్పిన స్టోరీ ద్వారా పైకి వచ్చిన వ్యక్తే తప్పితే ఆయన స్టఫ్ లేదు. మనం బలవంతంగా దాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తాం? మీరు ఎప్పుడైనా పైకి ఎదిగిన ఒక వ్యక్తి చుట్టూ చేరిన మనుషుల్ని చూసుకోవడం మీరు చెప్పవచ్చు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే ఒక వెయిట్ కావచ్చు, లేదా నరేంద్ర మోడీ గారు వీళ్ళందరూ ఇచ్చేది ఏంటంటే చుట్టూ చేరే వ్యవస్థ మీకు తెలిసిపోద్ది. అలాగే ఈయన చుట్టూ చేరే వాళ్ళందరినీ మీరు ఒకసారి చూస్తే వాళ్ళు ఎవరికి స్టఫ్ ఉండదు, ఎవరికి ఒక ప్రాజెక్ట్ గురించి మాట్లాడేది ఉండదు. ఆ మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఐదేళ్ల తర్వాత వచ్చి నాకు పోలవరం ప్రాజెక్ట్ అర్థమే కాలేదన్న అంటే మీరు ఆలోచించుకోవచ్చు. అంటే ఐదేళ్ళు ఆయనకి ఏంటి కూడా తెలియదు, ఆయనకి ఎంతసేపు సుకన్య వీళ్ళ మీద బిజీగా ఉండడం ఆయనకి తెలియదు. అంటే మీరు ఎవరిని చేరదీస్తున్నారు అనేది చూసుకోవచ్చు. మీరు చేరదీసే వాళ్ళందరూ ఆహా రాజా, ఓహో రాజా, పులవిందులు పలికేసి, లేదు ఎదుటివాడిని తిట్టడం, బూతులు తిట్టడం, వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళకి పుట్టలేదని తిడితే ఖుష్, మనం చిష్ కిష్ చేతులు ఇలాగ నవ్వుతూ ఉండాలన్నమాట. ఇది మనందరం తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఆయన కోరిక తీరింది, మొండి పట్టుదలగా ఐదు సంవత్సరాలు ఉన్నారు జీవితంలో, చాలు. దీన్ని బిఫోర్ జగన్ ఆఫ్టర్ జగన్ అనుకుని ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్తే తప్పితే ప్రజలు బాగుపడరు. దేశం ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతుందో తెలియదు, రాష్ట్రం ఎటు వెళ్తుందో తెలియదు. దీన్ని కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. మనందరం ఇవన్నీ అర్థం చేసుకొని ఇలాంటి వాళ్ళని భవిష్యత్తులో మరి ఎంకరేజ్ చేయకుండా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవిస్తారని కూడా అనుకుంటున్నాను ఈ విషయంలో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.